బిజేపి ఆధ్వర్యంలో ఘనంగా గాంధీ జయంతి. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో బిజేపి ఏలూరు జిల్లా ఎస్సీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ బడుగు శ్రీకాంత్ ఆధ్వర్యంలో కూటమి నాయకులు కలిసి గాంధీ నూట యాభై ఐదో జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షులు దేవినేని దళరాం, బిజెపి నాయకులు గుడివాడ వెంకటేశ్వరరావు, అప్పారావు మరియు టిడిపి నాయకులు కొండేటి బాబి తదితరులు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ బడుగు శ్రీకాంత్, మహిళా సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.